దసరా పండుగలో భాగంగా రెడ్డిపేట గ్రామం రామారెడ్డి మండలం కామారెడ్డి జిల్లాలో ఘనంగా బేతాళుడు జెండా సుమారు అరవై ఫీట్లకు పైగా నూతనంగా కట్టెల పాతి ఆ యొక్క కట్టెకు జాతీయ పతాకాన్ని కట్టి ఎగురవేయడం ఆనవాయితీగా వస్తుందని, సుమారు రెండు వందల సంవత్సరాల పైబడి అరవై ఫీట్లకు పైగా ఉన్నటువంటి చెట్టు కర్ర కట్టెకు జాతీయ పతాకాన్ని కట్టి ఎగురవేయటం ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఘన చరిత్ర రెడ్డిపేట గ్రామానికి ఉందని ఒక చరిత్ర ఉందన్నారు స్థానిక సర్పంచ్ సునంద ప్రభాకర్ మీడియా ద్వారా తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఇరవై కుల సంఘాల సభ్యులతో కలిసి ఉన్నటువంటి వీడీసీ కమిటీ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల సంవత్సరాలకు పైబడి ఈ యొక్క జెండా పండుగను పూర్వీకుల నుండి వస్తున్నటువంటి ఆచార ప్రకారము జాతీయ జెండా పండుగ నిర్వహించుకోవటం చాలా సంతోషకరంగా ఉందని, అన్ని కుల సంఘాల సభ్యులతో కూడినటువంటి ఈ జెండా పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ గరుగుల రాజాగౌడ్, వీడీసీ అధ్యక్షులు బొల్లారపు శంకర్, వీడీసీ కార్యవర్గ సభ్యులు, అన్ని కులాల గ్రామ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మైనటువంటి యొక్క మా దసరా వేడుకలు దుర్గామాతను కూర్చోబెట్టడం, దుర్గ దుర్గామాతకు పూజలు చేయడం, దాని తర్వాత ఈ ముఖ్యంగా బతుకమ్మ పండుగ, దాని తర్వాత ఈ దసరా అనేటటువంటి పండుగ ఏదైతే ఉన్నదో ఇది చాలా గొప్పగా నిర్వహించుకుంటాం. ఈ నిర్వహించుకునేటటువంటి సందర్భం లోపట అన్ని కులాల వాళ్ళం కూడా కలిసిమెలిసి ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఇందులోపట ఒకరు గొప్ప ఒకరు తక్కువ అనేటటువంటి యొక్క భేదభావం ఏమాత్రం కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే ఇందులోపట ఎవరి కుల సంఘాల వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దానికి రెమ్యూనరేషన్ అంటే హానరోరియంగా కొంత డబ్బులు ఇచ్చినా కూడా వాళ్లకు చాలా గొప్పగా ఫీల్ అయ్యి అది ఎన్ని ఎంత డబ్బు ఇచ్చినా చేయనటువంటి సేవ ఈ యొక్క ఉత్సవాల్లో మా గ్రామం తరఫున అన్ని కులాల వాళ్ళు కూడా చేస్తారు. ముదిరాజు కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడవికి పోయి తీసుకురావడం కానీ, కట్టె తీసుకురావడం కానీ, దాని లోపల తర్వాత దాన్ని తవ్వడం కానీ చేయడం కానీ ఎస్సీ కులస్తులు అందరూ కూడా కలి కలిసిమెలిసి అన్ని కూడా కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. ఈ కార్యక్రమం లోపట మాకు సహకరిస్తున్నటువంటి లోకల్ ఛానల్ వాళ్ళకు కూడా.